హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ టమాటాతో బెండకాయ పులుసు నోటికి రుచిగా ఉండేలాగా ఎలా రెడీ చేసుకోవచ్చో ప్రాసెస్ అయితే ఈ వీడియోలో చూద్దాము. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తినేలాగా ఈ రెసిపీ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మొదటిగా బెండకాయలను వాటిపై ఉన్న నూగంతా పోయేలాగా నీటితో శుభ్రంగా కడిగి ఒక పొడి బట్టతో శుభ్రంగా తుడవాలండి. ఇలా చేయడం వల్ల మనం కట్ చేసేటప్పుడు జిగురు అనేది మన చేతికి అంటకుండా ఉంటుంది. నెక్స్ట్ బెండకాయలు కట్ చేసేటప్పుడు ఒక్కొక్కటి కట్ చేస్తూ ఉంటే మనకి టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ట్రై చేసామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. తక్కువ టైంలోనే ఎక్కువ బెండకాయలు కట్ చేసుకోవడానికి సరిపోతుందన్నమాట. అలానే ఎవరైతే షుగర్తో బాధపడుతున్నారో వాళ్ళు నైట్ టైము ఇలా చిన్న చిన్న బెండకాయ ముక్కలు కట్ చేసి వాటర్లో వేసి నైట్ అంతా నానిన బెండకాయ ముక్కలు నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. నెక్స్ట్ చూడండి, తాలింపుకు కావలసిన ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కళాయి పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక దీనిలో జీలకర్ర, అలానే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ముక్క అనేది ఆయిల్లో చక్కగా ఉడకాలండి. పచ్చి వాసన అంతా పోతేనే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు దీనిలో వేసేద్దాము. గరిటెతో ఒకసారి బాగా కలిగి తిప్పాలి, ఆయిల్ అంతా ముక్కలకి పట్టేలాగా. నెక్స్ట్ సాల్ట్కు బదులు మనము కల్లుప్పునైతే ఉపయోగిద్దామండి. దీనివల్ల ముక్కలు త్వరగా మగ్గుతాయి, అలానే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో సాల్ట్కి బదులు కర్రీస్లో ఎక్కువగా కల్లుప్పునే వాడుకుంటే మంచిది. ఉప్పేసాక బాగా కలియ తిప్పేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఒక ఐదు పది నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. మీడియం కన్నా కాస్త హై ఫ్లేమ్లోనే ఉంచండి. నెక్స్ట్ టమాటాలు కట్ చేసేటప్పుడు ఇలా ఈ తొడిమ అనేది తీసివేయాలి. దానితో మన కూరలు అనేది వండకూడదు కాబట్టి ఆ తొడిమి తీసేసి కట్ చేసుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే, మనము బెండకాయలు కట్ చేయడానికి ఏ ప్లాంక్ అయితే యూస్ చేసామో అవి కాకుండా బెండ టమాటాలు కట్ చేసేటప్పుడు ఇలా ప్లేట్స్లో కట్ చేయడం వలన మనం కట్ చేసేటప్పుడు వచ్చేటువంటి ఆ గుజ్జు అనేది కూడా వేస్ట్గా పోకుండా కర్రీలో కలుపుకోవడానికి బాగుంటుంది. కాబట్టి టమాటాలు కట్ చేసేటప్పుడు ఫ్లాంక్కి బదులు ఇలా స్టీల్ ప్లేట్స్ అనేవి వాడుకోండి. మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి గరిటెతో కలిపి తిప్పుకోవాలండి. ఎందుకంటే అడుగు అనేది అంటకుండా ఉంటుంది కాబట్టి మధ్యలో ఒకసారి గరిటెతో తిప్పి మూత పెడదాము. చూడండి, ఇక్కడికైతే సగం వరకు ఉడికినట్టే. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు వేయాలి.
దీనిలో ఉన్న నీరుకి ముక్కలు ఇంకా బాగా మగ్గుతాయి. ఒక ఐదారు రెబ్బలు ఇలా మెత్తగా పేస్ట్గా చేసుకొని కర్రీలోనే కలుపుకోవాలి. దీనివల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, మంచి వాసన వస్తుంది, డైజెషన్కి చాలా మంచిదండి. అలానే బాడీలో ఫ్యాట్ కూడా కంట్రోల్ తగ్గుతుంది అన్నమాట, ఫ్యాట్ తగ్గుతుంది. సో దానికోసం ప్రతి కర్రీలో చాలామంది ఎక్కువగా వెల్లుల్లి అనేది ఉపయోగిస్తూ ఉంటాము. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అనేది ఉడకనిద్దామండి. ఈ కర్రీ మాత్రం వండేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ మనము పసుపు, కారము సరిపోయినంత కారము వేసుకొని గరిటెతో బాగా తిప్పేసి అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేద్దామండి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల కూర అంతా మంచిగా కలుస్తుంది. దీనిలోకి గ్రేవీ కోసము, కర్రీ రుచిగా రావడం కోసము నేను పచ్చి కొబ్బరిని పేస్ట్లా చేసి దీనిలో కలిపాను. కర్రీలో ఇది కలపడం వలన కర్రీ అనేది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ అనేది ఇవ్వండి ప్లీజ్. వీడియోని కూడా లైక్ చేయండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక చూస్తే కర్రీ ఎంత చక్కగా ముక్కలన్నీ బాగా ఉడికాయి. ఈ విధంగా మనము గుమగుమలాడే అలాగే నోటికి చాలా రుచిగా ఉండేటువంటి బెండకాయ పులుసు అయితే మనము రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే మీ సపోర్ట్ అనేది అందించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.